సార్, మీరు ప్రధానంగా మీరు కూడా వేరే దేశానికి వెళ్ళి, కెన్యా అనే దేశంకి వెళ్ళి అక్కడ మీరు ప్రధానంగా పండించినటువంటి పంటలేంటి, ఎన్ని హెక్టార్లలో?
లేదండి, ఇప్పుడే టాంజానియా వెళ్ళొచ్చాము. ల్యాండ్స్ ఎలకేషన్ ఆ ప్రాసెస్లో ఉంది అది. వాళ్ళకి ఏదో రిక్వైర్మెంట్స్ ఉన్నాయి కొన్ని క్రాప్స్, గవర్నమెంట్తో మాట్లాడుతున్నాం, మళ్ళీ ఇంకొక విజిట్ వెళ్ళాలి.
ఓకే.
అంటే ఒక రీజన్ ఏంటంటే మెయిన్ అంటే మన దేశంలో సాధ్యం అవుతుంది, కానీ ఇప్పుడు కొన్ని సర్టన్ పారామీటర్స్ ఉన్నాయి. వ్యవసాయం బాగుండాలి అంటే, ఈ వృత్తి బాగుండాలంటే ఒకటి పెద్ద ఎక్స్టెంట్స్లో చేయాలి. పెద్ద ఎక్స్టెంట్స్ చేయాలంటే FPO లాగా కలెక్టివ్ ఫార్మింగ్ చేయాలి, మెకనైజేషన్ని ఇన్వాల్వ్ చేయాలి. అంటే ట్రెడిషనల్ విజ్డమ్ని మోడర్న్ టెక్నాలజీని బ్లెండ్ చేసుకోవాలి.
ఓకే.
ట్రెడిషనల్ విజ్డమ్ అంటే ఏంటి? భూమి అనేది బేసు. ఒక గ్రాము మట్టిలో ఇన్ని 3 కోట్ల బ్యాక్టీరియా ఉంటే అది లివింగ్ సాయిల్, కార్బన్ మ్యాటర్ ఉండాలి, హ్యూమస్ ఉండాలి అని ఆ విషయం తెలియాలి.
అవును.
అది ట్రెడిషనల్ నాలెడ్జ్.
అవును. అవును.
మోడర్న్ టెక్నాలజీ ఏంటి? డ్రిప్ ఇరిగేషన్, మొత్తం నీళ్లు పెడితే ఫ్లడ్ ఇరిగేషన్ చేస్తే వీడు వస్తుంది కాబట్టి డ్రిప్ టెక్నాలజీ తోటి నీళ్లు చెట్టు దగ్గర పడేటట్టు, రూటెడ్గా పడేటట్టు ఏదో చేయొచ్చు. అలాగా ఆ technology, processing unit, collection, mechanization వీటన్నిటి ఇంటిగ్రేట్ చేయాలంటే మనము ఒకళ్ళుగా చేస్తే అంత కాస్ట్ ఇది అవ్వదు కదా.
అవును. ఓకే.
సపోజ్ ఒక మిషన్ మనము ఒక టూల్, హార్వెస్టింగ్ టూల్ కొన్నాం అనుకోండి, అది ₹1 కోటి అయింది. నాకు 2 ఎకరాలు 5 ఎకరాలు ఉంటే ఆ ₹1 కోటి పెట్టి నేను కొనలేను కదా.
ఓకే.
ఒక 1000 ఎకరాలు అందరం కలిసి చేసుకుంటే కొనొచ్చు.
ఓకే.
సో అలాగా చేసుకుంటేనే వ్యవసాయం నిలబడుద్ది. మనం నిలబెట్టుకోవాలంటే భారతదేశానికి ఒకే ఒక మార్గం collective farming, community supported agriculture.
Okay.
Community లాగా ఫామ్ అయ్యి అందరూ కలిసి చేసుకోవాలి.
Okay.
అందరికీ ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, అందరూ చేయాల్సిన అవసరం లేదు. ఎవరో కొంత ఇన్వెస్ట్మెంట్ ఇవ్వచ్చు, అక్కడ ఇష్టం ఉన్నోళ్ళు వ్యవసాయం చేయొచ్చు, భూమి ఉన్నోళ్ళు భూమి ఇవ్వచ్చు. ఈ కాంట్రిబ్యూట్ చేసుకుని నాయన ఇట్లా పంటలు పండిద్దాము, ఒక విత్తనం వేస్తే 100 విత్తనాలు వచ్చే మ్యాజిక్ భూమిలోనే ఉంది.
Yes.
అది ఇంకంతకన్నా గొప్ప దేవుడు ఏముంటుంది?
No.
ఎక్కడైనా ఒక చోట ఒక విత్తనం కంప్యూటర్ మీద పెడితే 100 విత్తనాలు ఇవ్వదు కదా, ఈ భూమి మాత్రం ఇవ్వగలదు.
Tree. Xerox. Yes. Yes sir.
So సంపద నిరంతరం వస్తుంది, అక్షయ పాత్రలో నుంచి వచ్చినట్టు దాని నుంచి వస్తుంది. అది తీసుకొని అందరం పంచుకుందాం.
Okay.
అది ఆహారమే కాదు, అది మీ ఆరోగ్యం, మీ అస్తిత్వం, మీ తరం, ఇదంతా దాని మీద డిపెండ్ అయ్యింది అనే ఒక కాన్షియస్గా కలెక్టివ్గా చేసుకుంటే భారతదేశం సుభిక్షంగా ఉంటుంది.
Okay.
అదొక్కటే మన ఆరోగ్యానికి, మన ఆర్థిక పరమైన ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ తోటి చాలా ఉద్యోగాలు పోతున్నాయి.
Yes sir.
ఇవాళ ఈఎంఐలు 1,50,000 ఈఎంఐలు పెట్టుకొని సిటీలో ఉన్న పిల్లలు పాపం ఏంట్రా బాబు భవిష్యత్తు అని టెన్షన్ పడిపోతూ ఉన్నారు.
Yeah.
అదే భూమిని నమ్ముకుంటే ముందు అసలు ప్రపంచంలో ఏ యుద్ధం అన్నా రాని, ఎక్కడన్నా ఏమైనా ముందు నీకు పండించుకోవడానికి కూరగాయలు ఉంటాయి, నీ పాలు ఉంటుంది, నీ కోడి ఉంటుంది, నీకు నలుగురు మనుషులు ఉంటారు, చచ్చిపోతే ఏడ్చేవాళ్ళు ఉంటారు, పెళ్ళైతే పలకరించేవాడు ఉంటాడు. సో అలా ఒక మంచి కమ్యూనిటీని బిల్డ్ చేసుకొని కొద్దిగా ఇప్పుడైనా బ్యాక్ టు రూట్స్ వెళ్ళి ఎవరు ఊరు వాళ్ళు వెళ్ళిపోయి, మనందరం బయటకు వచ్చాం అక్కడ నుంచి, మళ్ళా బ్యాక్ వెళ్ళిపోయి అక్కడ ఉన్న వాళ్ళకి అర్థం కావాలంటే అర్థం చేపించి, నాయన అందరం కలిసి చేసుకుందాం రండిరా అనే ఒక మోడల్ చేసుకుంటే that is the best way, అంటే that is the only way.
అవును.
అప్పుడు మన దేశం బాగుంటుంది, మనం బాగుంటాం, మన ఆరోగ్యం బాగుంటుంది.
మన వ్యూవర్స్ కోసం 80s నుంచి మీరు 80స్లో ఉన్నారు, మేము 20స్లో ఉన్నాం. Even though we own the viewership of 80s to 90s or 20 generations ఉన్నాం. 80స్లో ఉన్నటువంటి ఆ హెల్త్ స్ట్రెంత్ అంతా కూడా 20స్లో మేమంతా కూడా జనరేట్ చేయలేకపోతున్నాం. What are the main cause roots అంటే ఏమని చెప్తారు సార్? మెయిన్గా ఒక డైట్ విషయమే కాకుండా.
ఫస్ట్ స్టేబుల్గా కూర్చొని కొంచెంసేపు సైలెంట్గా అసలు మనకేం జరుగుతూ ఉంది అని ఆలోచించుకునే ఆ కంఫర్ట్ లేదు కదా పిల్లలకి.
ఓకే.
అజేయులుగా ఉంటారు చూడండి, ఇట్లా అది బాగా కొట్టేస్తారు అట్లా బేసిక్ కూర్చొని తినేది తినలేకుండా ఉండరు, హైపర్ యాక్టివ్ అయిపోయినారు because of ఈ ఫుడ్.
హైపర్ యాక్టివ్ అయిపోయారు.
ఎప్పుడు బుర్ర సైలెంట్గా లేదో మొత్తం అంతా అస్తవ్యస్తమే.
ఓకే.
ఆరోగ్యం బాగుంటే బుర్ర బాగాలేకపోతే ప్రాబ్లము.
ఓకే.
ఆరోగ్యం బాగాలేకపోయినా బుర్ర బాగుంటే ఆరోగ్యం బాగా చేసుకోవచ్చు.
ఓకే.
బుర్ర అంటే ఆలోచన, స్టేబుల్ థింకింగ్, పొద్దున్నే లేయడము, మెడిటేషను, ప్రాణాయామ, పక్కన గురించి పట్టించుకోవడము, పోతా ఉంటే ఆ చెట్టు గమనించడము, ప్రజెన్స్లో ఉండడము. అది ఎక్కడ భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, ఏమో సూపర్ సాంగ్, ప్రభు మాకే లేవు అంటాడు ఆయన. అందరికీ ఇచ్చాడు దేవుడు, కానీ నువ్వు తీసుకోవడం లే. చుట్టుపక్కల నీకు కూడా అదే సూర్యుడే నీకు ఉంటాడు, అదే వర్షమే నువ్వు తీసుకోవడం లే. అదే కొబ్బరి, అదే పల్లీలు, అదే సీతాఫలం నీకు ఉన్నాయి కదా, నీకు తినడానికి టైం లే.
ఓకే.
అదే నువ్వు పార్టీకి పోయి, థాయిలాండ్కి పోయి, ఇంకేడుకో పోయి, జెనీవాకి పోయి 10 లక్షలు ఖర్చు పెట్టుకొని అక్కడ ఏమేమో తిని ఆడ మళ్ళా మోషన్స్ అయ్యి, మా వామిటింగ్స్ అయ్యి, అరే మా అమ్మమ్మదే బాగుందిరా స్వామి ఫుడ్, మా అమ్మ ఇంటికి పోయి తినాలా అనుకొని అనుభవాలు వస్తూ ఉన్నాయి.
ఓకే.
సో అట్లా స్టేబుల్గా ఉండాలా. ఎంత స్టేబుల్గా, ఎంత డౌన్ ఉండి, ఎంత గ్రౌండింగ్ ఉంటే అందరికి ఇప్పుడు కూడా పాసిబిలిటీ ఉంది.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.